తన వరల్డ్ కప్ కల నెరవేరకుండా రిటైర్ అయ్యే ప్రసక్తే లేదంటూ team India captain Rohit Sharma అన్నాడు. ముప్పై ఏడేళ్ల Rohit Sharma ఇక రిటైర్మెంట్ కు దగ్గర పడ్డాడని, ఎక్కువ కాలం ఆడడం కష్టమే అన్న అభిప్రాయాల మధ్య Rohit Sharma ఈ చర్చపై స్పందించాడు. తనకు వరల్డ్ కప్ గెలవాలని ఉందని అతడు స్పష్టం చేశాడు. రెండు వేల ఏడులోనే టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన ఇండియన్ టీంలో సభ్యుడు Rohit Sharma. కానీ రెండు వేల పదకొండులో వన్డే వరల్డ్ కప్ గెలిచిన జట్టులో చోటు దక్కలేదు. ఆ తర్వాత ఈ మెగా టోర్నీ గెలిచే అవకాశం అతనికి రాలేదు. గత ఏడాది టాప్ ఫామ్ లో ఫైనల్ వరకు దూసుకొచ్చిన టీమిండియాకు ఆస్ట్రేలియా చెక్ పెట్టింది. ఈ నేపథ్యంలో Rohit Sharma వరల్డ్ కప్ కల కలగానే మిగిలిపోయింది. అయితే రెండు వేల ఇరవై ఏడులో సౌత్ ఆఫ్రికాలో జరగబోయే వరల్డ్ కప్ లో తాను ఆడతానని Rohit Sharma చెప్పుకొచ్చాడు. బ్రేక్ఫాస్ట్ విత్ ఛాంపియన్స్ షోలో పాల్గొన్న Rohit Sharma ఇలా స్పందించాడు. రిటైర్మెంట్ గురించి నిజంగా నేను ఆలోచించడం లేదు, కానీ జీవితం మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో తెలియదు. ఇప్పటికీ నేను బాగానే ఆడుతున్నాను, మరికొన్నేళ్ల పాటు ఆడతానని అనుకుంటున్నాను. ఆ తర్వాత తెలియదు. వన్డే వరల్డ్ కప్ గెలవాలని అనుకుంటున్నాను. అలాగే రెండు వేల ఇరవై ఐదులో డబ్ల్యూటీసీ ఫైనల్ కూడా ఉంది. ఈసారి వరల్డ్ కప్ లో తప్పక ఛాంపియన్ గా నిలవాలని ఆశిస్తున్నా అంటూ Rohit Sharma పేర్కొన్నాడు. కాగా గత ఏడాది Rohit Sharma కెప్టెన్సీలోనే టీమిండియా డబ్ల్యూటీసీ ఫైనల్ తో పాటు వరల్డ్ కప్ ఫైనల్లోనూ ఓడిపోయింది. ఇక ఈ ఏడాది టీ ట్వంటీ వరల్డ్ కప్ ఉంది. ఇందులో టీమిండియాను రోహిత్ శర్మనే లీడ్ చేయనున్నాడు. గత ఏడాది మిస్ అయిన వన్డే వరల్డ్ కప్ కలను ఈసారి టీ ట్వంటీ వరల్డ్ కప్ రూపంలో Rohit Sharma తీర్చుకుంటాడా అన్నది ఆసక్తికరంగా మారింది.